23వ నెల నిత్యావసర సరుకుల పంపిణీ చేసిన గాంధీజీ ఫౌండేషన్ 2 సంవత్సరముల వరకు ప్రతి నెల 30 మంది నిరుపేదలకు ఒక్కొక్కరికి 1000 రూపాయల విలువ చేసే నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలనే లక్ష్యంతో ట్రస్మా జిల్లా అధ్యక్షుడు, గాంధీజీ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు 2024 జనవరి 1వ తేదీన ప్రారంభించిన గాంధీజీ ఫౌండేషన్ నిరుపేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం శనివారం నాడు స్థానిక గాంధీజీ విద్యాసంస్థల యందు నెల పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా చండూరు ఎంఈఓ ఉట్కూరి సుధాకర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, భగవంతుడు ఎవరికీ ప్రత్యక్షంగా కనబడని సహాయం చేసే వ్యక్తుల్లోనే భగవంతుడు ఉంటాడని అన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యాసంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న, ప్రిన్సిపాల్ భార్గవ్, పులిపాటి రాధిక, కందుల కృష్ణయ్య, బుష్పాక యాదగిరి, ఓడ విజయ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Sir. Okay. Okay sir. Okay.
2024 జనవరి 1వ తేదీ నుండి నిత్యావసర సరుకుల కార్యక్రమాన్ని గాంధీజీ ఫౌండేషన్ ప్రారంభించడం జరిగింది. మరి ఈ నెలకు 23వ నెల ఇది. మరి 23వ నెల నిత్యావసర సరుకుల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మండల విద్యాధికారి ఉట్కూరి సుధాకర్ రెడ్డి గారికి, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదికను అలంకరించిన సరికొండ వెంకన్న గారికి, డైరెక్టర్, అదేవిధంగా ప్రిన్సిపల్ భార్గవ్ సార్ గారికి, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమము నిరుపేదలకు ఏదో చేయాలనే ఆలోచన మొదటి నుండి ఉన్నది. అదేవిధంగా అవసరాల మేరకు ఏదో ఒక రూపంలో నిరుపేదలకు సాయం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ కాలగమనంగా సరే ఏదన్నా ఒక పర్మనెంట్ ప్రోగ్రాం తీసుకుందాము అని చెప్పేసి ఆలోచనతో ఆలోచించాను. ఏ ప్రోగ్రాం అయితే బాగుంటుంది, ఏ విధంగా, ఒకటే కాన్సెప్ట్, పేదలకు సాయం చేయాలి, దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పేసి దీర్ఘంగా ఆలోచించి చివరిగా సరే పొలిటికల్ ఉన్నాం కాబట్టి ప్రతి వార్డులో మా నాయకులు ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్పేసి మీ వార్డులో నిజంగా నిరుపేదలై వాళ్ళకు పనికి పోవడానికి వీలు కాకుండా ఆదుకోవడానికి వాళ్ళకు మరి కుమారులు కానీ కూతురు కానీ లేకుండా మరి చాలా ఇబ్బందులు ఉండేటటువంటి వారిని ఎంపిక చేసి ఈ కార్యక్రమం చేద్దామని చెప్పేసి వాళ్ళకి చెప్పి మరి వాళ్ళ ద్వారా మీ అందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని నిజంగా కూడా చండూరులో ఇంక మీకన్నా ఎక్కువ మంది లేరు, ఇంత దీనమైనటువంటి స్థితిలో మీకన్నా ఎక్కువ మంది ఏం లేరు. ఇంకో అడపదడప నా దగ్గరికి ఇంకో 10 మంది దాకా వచ్చిపోయారు. నెక్స్ట్ కార్యక్రమంలో ఎందుకంటే మీకు అందరు కూడా 2 ఇయర్స్ 2 సంవత్సరాల వరకు అని చెప్పాం. మరి ఏ విధంగా అనేది మళ్ళీ నెక్స్ట్ ఈ 24 నెలలు 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంతమందిని ఏ విధంగా తీసుకోవాలనేది ఫౌండేషన్ ఆలోచిస్తుంది. దీనికన్నా మొదలు ఓన్లీ ఇదొక ప్రోగ్రాం కాదు, ఈ ప్రోగ్రాము ఈ రోజు వరకు 7 లక్షల రూపాయలు పెట్టాం మనం. 23 నెలలకెళ్ళి 7 లక్షల రూపాయల నిత్యావసర సరుకులు ఈ రోజు వరకు మీకు పంచడం జరిగింది. దాంతోపాటు కూడా మనము కరోనా సమయంలో కూడా
గాంధీ ఫౌండేషన్ ఆద్యులు డాక్టర్ కోడి శ్రీనివాస్ గారికి, మరియు అదేవిధంగా డైరెక్టర్ గారికి, మరి అదేవిధంగా మీ పేరు సార్ ప్రిన్సిపల్ గారికి, భార్గవ్ గారికి, ముఖ్యంగా నా ముందు ఉన్న తల్లిదండ్రుల సమానులైన మీ అందరికీ మరొకసారి నమస్కారాలు.
అమ్మ, మీరంతా జీవితంలో చాలా కష్టపడి ఉంటారు. అదేవిధంగా ఆ కష్టంలో మనకు చివరి దశలో భగవంతుడు వక్రబుద్ధి కానీ ఆయన మన వైపు చూడకపోవచ్చు. అదేవిధంగా పరిస్థితులు ఏవైనా కానీ కొందరి జీవితాలు సహాయం లేని స్థితిలోకి నెట్టివేయబడతాయి. మరి సమాజంలో ఈ విధంగా ఉన్న స్థితిగతులున్న వ్యక్తులని ఆదుకోవడానికి ఆ దేవుడే మళ్ళీ ఏం చేస్తాడంటే, కొంతమందిని దేవుడు అంటే కనపడడు, తెలుసు మీ అందరికి కూడా, కానీ కనపడతాడు. ఇంకో ఇప్పుడు మీకు ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళ రూపంలో మన శ్రీనివాసు వారి యొక్క రూపంలో మనకు కనపడతారని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఏడుండు, దేవుడు కనపడమని చాలా మంది ఛాలెంజ్ చేస్తారు, నేను చూస్తా. నేను కూడా అంటే ఒకసారి ఏదో ఒక టైంలో, కానీ మన బాధ వచ్చినప్పుడు ఆ దేవుడే ఎవరో ఒక రూపంలో మన ముందుకు వస్తాడు. ఆ విధంగా ఉన్న ప్రత్యక్ష దేవుళ్ళే ఇక్కడ మనకు సహాయం చేసే మన శ్రీనివాస్ గారు అనుకోవాలి. ఒక విషయం అయితే చెప్తా, ప్రపంచంలో ఉన్న అంటే మానవ సమాజంలో ఉన్న వ్యక్తులలో కొంతవరకు దాతృత్వ గుణము ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, అంటే దానం చేయాలనే గుణం కూడా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఎక్కువ మందికి 90% మందికి వాళ్ళు కష్టపడి సంపాదించి మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా సక్సెస్ అయ్యి వీళ్ళ జీవితం అంటే ఇంకా ఇప్పుడు మనం కష్టపడే శక్తి అయిపోయింది, మనం ఎంతో అంత సంపాదించినాం, మన పిల్లలు కూడా సంపాదిస్తున్నారు, మనం పేదలకు ఏదో ఒకటి చేయాలనే గుణం ఉన్న వాళ్ళు ఉంటారని అనుకున్నాం కదా. అందులో 90% మంది వాళ్ళ యొక్క చివరి దశలో అంటే వాళ్ళు ముసలు అయిపోయాక ఉన్న సొమ్ముని పేదలకు సాయం చేస్తాను అంటే వాళ్ళు 90% మంది ఉంటారు. కానీ ఈ చిన్న వయసులోనే ఈ ఆలోచన రావడం అని అయితే నాకు కూడా అతిశయోక్తి అనిపించింది ఫస్ట్ విన్నప్పుడు. సార్ మీరు చెప్పింది నాకు ఒకసారి, ఓహో ఇది కూడా ఉందా. నేను నిజంగా శ్రీనివాస్ సార్ కొద్దిగా ఆలోచన చేసిన నేను, ఎందుకంటే ఒక వ్యవస్థను నడిపించుకుంటూ ఎంతో అంతో సంపాదించుకుంటూ సంపాదించిన ప్రతి వ్యక్తి పంచాల్సిన రూల్ లేదు, అవసరం కూడా ఉండదు. కానీ ఈ ఆలోచన పుట్టడం అనేది ఇది కొంతమంది గొప్ప వ్యక్తులకే సాధ్యమైంది. అలాంటి గొప్ప.